మహోన్నతుడు, మహిమాన్వితుడు, పరిశుద్ధుడు, జీవముల దేవుడైన మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తూ ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నన్ను ప్రేమించి అద్భుతమైన ఒక నూతన దినంతో పాటు ఒక ఆరాధన దినం మనకు అనుగ్రహించాడు. గడిచిన ఆరు దినంలో దేవుడు మన పనిబాటలోను, మన వ్యాపారంలోను, కుటుంబ జీవితంలోను మనకు తోడయుండి ఈ లోకపరమైన ఆపద కీడు తప్పించి నిన్ను నన్ను ప్రేమించి అద్భుతమైన నూతన దినం ప్రసాదించాడు ప్రియ సహోదరి సహోదరులు. కాబట్టి మనమందరము కుటుంబ సమేతం దేవుని యొక్క సన్నిధానం సిద్ధపడి ఆయన కృతజ్ఞతలు మనం జీవించాలా, ఆరాధించాలా. ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి మనల్ని ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం చూడడం ద్వారా దేవుడు మనకి ఎంతగానో నెమ్మది, సమాధానం, విజయం అనుగ్రహిస్తాడు. నిన్ను నన్ను ప్రేమించిన అద్భుతం మనందరం కలిసి చదువుకుందాం. అరవై ఐదవ కీర్తన నాలుగో చరణం. నీ ఆవరణంలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందేదము. నీ ఆవరణంలో నివసించేవారు అంటే దేవుని యొక్క సన్నిధానం అనేది పరిశుద్ధ స్థలం అండి. అది ఎంత పరిశుద్ధం అంటే తల్లి గర్భంలో ఆయన పరిశుద్ధాత్మ జన్మించినాడు నువ్వు ఏ విధంగా నమ్ముతున్నావో ఆయన మందిరం అనేది అంత పరిశుద్ధమైనది. ఆ మందిరంలో దేవుడు నీ నీతిని బట్టి, నా నీతిని బట్టి, మన క్రియలను బట్టి కాదు, కానీ ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన దయ ద్వారా ఆయన ఏర్పరచుకున్న బిడ్డలు ధన్యులంట. అంటే మన మంచితనం బట్టి, మన నీతి క్రియలను బట్టి ఆయన మనం ఏర్పరచుకోలేదు, కానీ ఆయన కృప, ఆయన కనికరం ద్వారా నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. అటువంటి ఏర్పరచుకున్న వారు తన సన్నిధానంలో, ఆయన మందిరంలో దేవుడు చేసిన మేలు ద్వారా ప్రతి ఒక్కరూ తృప్తి పొందుతున్నాం, సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం. ఈ దినం నువ్వు ఈ రోజు సంతోషంగా, నిన్ను నీవు నీ కుటుంబం సంతోషంగా ఉన్నదని దానికి కాల కారణం నిన్ను సృష్టించిన సృష్టికర్త, నీ నిమిత్తం ప్రాణం పెట్టిన దేవుడు, నిన్ను రక్షించుకున్న దేవుడు, తన శిలువ బలియాగంలో తన శరీరాన్ని తన గాయములతో మరి ఆ యొక్క సమస్తము పిడిగుద్దులు గుద్దించుకున్న దేవుడు నిన్ను రక్షించు నిమిత్తమే నిన్ను ఏర్పరచుకున్నాడు. కాబట్టి నీ మీద ప్రేమను బట్టి ఆయన ఆయన ప్రాణానికి ఆయన అప్పచెప్పుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరు, ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం చూసిన ప్రియ సహోదరి, దేవుడు మన నీతి కాదు కాబట్టి ఆయన ప్రేమ ద్వారా నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన ఎవరినైతే ఏర్పరచుకున్నారో వారు ధన్యులు. అంటే నీవు నేను ధన్యులం, ధన్యురాలం. ఎందుకంటే దేవుని ఏర్పరచుకున్నాడు, దేవుని వెలబెట్టి కొనుక్కున్నాడు. నువ్వు క్రీస్తు బిడ్డవు. నీ జీవితంలో ప్రస్తుత కాలంలో అననుకూల పరిస్థితులు ఉన్నా, వ్యాధి బాధలున్నా, అప్పుల సమస్యలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, ఉద్యోగం కోల్పోయి ఆదరణ లేక, నెమ్మది లేక, మరి సమాధానం లేక జీవిస్తున్నావు ప్రియ సహోదరి సహోదరు, దేవుడు అంటున్నాడు, నీవు ఏర్పరచుకున్న దేవుడిని ఏర్పరచుకున్న కాబట్టి నీవు ధన్యుడవు, ధన్యుడు. కాబట్టి నువ్వు భయపడిన అవసరం లేదు. ధైర్యం దేవుని యొక్క పరిశుద్ధాలయం ద్వారా, ఆయన మందిరం ద్వారా, ఆయన సన్నిధి ద్వారా నిన్ను మేలు చేసి నిన్ను తృప్తిపరుస్తాడు, నీకు సకల విధమైన ఆశీర్వాదిస్తాడు. నువ్వు ఎంతైతే కోల్పోయినావో, ఏ బాధలు ఉన్నావో, ఏ వేదన అనుభవిస్తున్నావో వాటిని తొలగించి ఆయన పరిశుద్ధాలయం చేత నిన్ను తృప్తిపరచబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క కుటుంబ సమేత నువ్వు దేవుని యొక్క సన్నిధానం కనబడి ఆయన ఆరాధించి, ఆయన మహింపరిచి, ఆయన మందిరం ద్వారా మేము మేలు పొందుతాము, తృప్తి పొందుతామని చెప్పి నమ్మినలా దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. నీకు విడుదల విమోచన దయచేస్తాడు. ఆయన నిన్ను ప్రేమించినాడు, నిన్ను ఏర్పరచుకున్న దేవుడు, నిన్ను రక్షించుకున్న దేవుడు, నిన్ను వదిలిపెట్టే దేవుడు కానే కాదు. ఆయన నిన్ను విరువడు, మరవడు. కాబట్టి ఉదయకాల సమయంలో కుటుంబ సమాజం కనబడండి, ఆయన ఆరాధించండి, ఆయన మహింపరచండి, ఆయన ఘనపరచండి. ఆయన చేసిన మేలులు ఉపకారాలను బట్టి నీ జీవితం దేవుడు గొప్ప కార్యం చేస్తాడు ప్రియ సహోదరుడు. కాబట్టి ఇంత గొప్ప వాగ్దానం నుంచి దేవుని thanks చెప్పి ఈ వాగ్దానం మనందరి జీవితంలో మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, జీవముల దేవ, ఆరాధన యోగ్యుడ, మహిమాన్వితుడ, నిత్యం స్తుతింపబడుతూ ఆరాధింపబడుతూ మహిమపరుస్తున్న మహిమల రాజా, నీకు వందనం, స్తుతులు, స్తోత్రం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా మా ప్రియులు చూసిన వాగ్దానం వారి జీవితాన్ని పరిశుద్ధాత్మకార్యం జరిపించండి అయ్యా. నిజమే తండ్రి, మా నీతి క్రియను బట్టి, మా పరిశుద్ధతను బట్టి, మా జ్ఞానం బట్టి కాదు కానీ ప్రభా, కేవలం నీ కృప, నీ కనికరం ద్వారా ప్రభా, నీ దయా కృప ద్వారా ప్రభా, నీ మహిమ ద్వారా మమ్మల్ని ఏర్పరచుకున్న నీ బిడ్డలు మమ్మల్ని సొత్తుగా చేసుకున్న విధానం బట్టి మేము ఎంతగానో ధన్యులం ధన్యులను ప్రభా. అందుని బట్టి స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో వాళ్ళు ఏ పోరాటంలో, ఏ శోధన, ఏ అవసరం, ఏ అక్కడిని మొరపెడుతున్నారు ప్రభా, వారి జీవితంలో చేసిన మేలు నీ సన్నిధానం కనబడుచునుగా, నీ మందిరం వెలుచునుగా అయ్యా వాళ్ళు తృప్తిపరచని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి అవసరాలు, అక్కలు, వ్యాధి బదులు, కష్ట నష్ట బాధ, ఇరుకు ఇబ్బంది విడిపించి విమోచించని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ వ్యాధి బదులున్నా, ఏ అప్పుల సమస్య ఉన్నా, ఏ నిరుద్యోగ స్థితిలో ఉన్నా, మరి ఎవరి బిడ్డ తండ్రి గమ్యం లేక, గురి లేక, ఆధారం లేక చేసి వాళ్ళ జీవితం పరిశుద్ధాత్మ కార్యం జరిపించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ ఈ వారమంతా తండ్రి గడిచిన ఆరు దినం చేసిన మేలు బట్టి ఉపకారాలు స్తుతిస్తూ ఆరాధన మహిమపరుస్తూ యేసే నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డల యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి. దేవుడు అనుగ్రహించిన ఈ వాగ్దానం మీ జీవితంలో గొప్ప కార్యం చేసి మీ విశ్వసించి మీరు నమ్మిన యెడల మీరు మంచి కామెంట్స్ పెట్టండి. దేవుడు మీ జీవితం చేసిన కార్యం ద్వారా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఈ యొక్క కడవరి నుంచి వాగ్దానానికి మనం షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని జీవితంలో గొప్ప కార్యం. మీ అందరి ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.